శ్రీశైలం సార్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నర్వాలో జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలో సిజిఆర్ మరియు పాఠశాల విద్యాశాఖ తెలంగాణ వారి ఆధ్వర్యంలో చేపట్టబడుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మా పాఠశాలలో ఉన్నటువంటి అతి పురాతన వృక్షమైనటువంటి వేప చెట్టును, the herbal Indian doctor అయినటువంటి వేప చెట్టును ఈరోజు మా పాఠశాల యొక్క మదర్ ట్రీగా ప్రకటించుకోవడం జరిగింది. దాంతోపాటు ఇదే సందర్భంలో మా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ నేల సంరక్షణ పైన, సహజ వనరులైనటువంటి నేల, నీరు, గాలి వంటి వనరుల సంరక్షణ పైన అవగాహన కలిగించడంతో పాటు వనరులను సంరక్షించుకుంటే మన జీవనం ఎంత సుఖమయంగా ఉంటుందో చెప్పడంతో పాటు వనరులు అనేటువంటివి మనము ఇష్టానుసారంగా వాడుకున్నట్లయితే మన భవిష్యత్ తరం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో మన ఈ జీవావరణం కలిగి ఉన్నటువంటి ఈ భూమి భవిష్యత్ లోపల మన విధానాలు మన ప్రస్తుతం ఏ విధంగా కొనసాగుతున్నాయో అదే విధమైనటువంటి విధానాలు కొనసాగినట్లయితే నేటి వనరులను మనం భవిష్యత్ తరాలకు అందించలేకపోతాము. కాబట్టి ఈ సందర్భంలో నేను విద్యార్థులకు ఒక విషయం కూడా చెప్పడం జరిగింది. మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి ఒక సూక్తిని వాళ్ళకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ వనరులు ఉన్నటువంటిది మన ఆశ తీర్చడానికి మాత్రమే కానీ అత్యాశ తీర్చడానికి కాదని చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుత తరం లోపల ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ శాస్త్ర సాంకేతిక రంగాల లోపల అభివృద్ధి సాధించాలనే ఉద్దేశంతో ఈ వనరులన్నింటినీ దుర్వినియోగపరుస్తూ భవిష్యత్ తరాలకు అందకుండా చేయడంతో పాటు కాలుష్యం చేయడం జరుగుతుంది. ఈ విధానాలు కొనసాగుద్దని చెప్పేసి ఆశిస్తున్నాము. సో మా విద్యార్థుల లోపల ఈ పర్యావరణ స్పృహను పెంపొందించే విధంగా ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడిందని మేము భావిస్తున్నాం.
నమస్తే, నా పేరు Ravibabu, C G R Council for Green Revolution Narayanpet district కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ మరియు C G R Council for Green Revolution సంస్థ ఆధ్వర్యంలో నారాయణపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాలో కొన్ని సెలెక్టెడ్ స్కూల్స్ పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని విద్యార్థులను ఎర్త్ లీడర్స్గా తయారు చేస్తున్నటువంటి సంస్థ సిజిఆర్. ఈ సంస్థ ఆధ్వర్యంలో ప్రతి పాఠశాలలో ప్రతి క్లాస్ నుంచి ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని తీసుకొని ప్రతి ప్రతి స్కూల్ నుంచి ఎనిమిది మందిని యంగ్ ఎర్త్ లీడర్షిప్ అనే ప్రోగ్రాంలో ఎర్త్ లీడర్స్నుగా తయారు చేసే ఉద్దేశం. ఈ ఎర్త్ లీడర్స్ ద్వారా పాఠశాల ఆవరణలో కానీ, విద్యార్థుల యొక్క ఇంటి దగ్గర కానీ, వాళ్ళ గ్రామంలో కానీ పర్యావరణానికి అనుకూలంగా పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలనే ఉద్దేశంలో ఈ సాయిల్కు సంబంధించి, వాటర్కు సంబంధించి ఈ పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత యంగ్ లీడర్స్గా మనదే అని చెప్పేసి విద్యార్థులకు సెన్సిటైజేషన్ చేయడం జరుగుతుంది. ఈ సంస్థ యొక్క ఫౌండర్స్ శ్రీమతి లీలా లక్ష్మారెడ్డి గారు, వారు ఇద్దరు దంపతులు పద్నాలుగు సంవత్సరాల నిర్విరామ కాలంలో ముప్పై ఐదు లక్షల మొక్కలు నాటించడం జరిగింది. విద్యార్థుల చేత, యువకుల చేత, గ్రామస్తుల చేత పర్యావరణంని దృష్టిలో ఉంచుకొని తమ జీవిత చరమాంకంలో కోటి మొక్కలు నాటాలనే సంకల్పంతో చేస్తున్నటువంటి ఒక మహా యజ్ఞంలో ప్రతి పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా పాల్గొని పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిదని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.